హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక కొత్త కంటెంట్తో వచ్చాం. అదేంటంటే, ఒకవేళ ఇదిగో ఈ చేలల్లో తప్పుపోతే ఎలాగ బ్రతకాలి,
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు. ఉమ్?
తప్పుపోయినప్పుడు ఎలా సర్వే అవ్వాలి, మీకు దాన్ని చూపించాలనుకుంటున్నా. ఈ కొన్ని నిమిషాల వీడియోతో మీ జీవితాన్ని మార్చుకోండి. పదండి ముందుకెళ్దాం.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఇలా చాలా ఉంటాయి. ఇవి మోళ్ళు అంటారు. జాగ్రత్తగా వెళ్ళాలి, లేకపోతే ఈ కాళ్ళు గుచ్చుకుపోవడం వల్ల అక్కడ సెట్టు అయిపోయే ప్రమాదం ఉంటుంది. అలా ముందుకు వెళ్ళాలి. మీకు ఎంత వేగంగా కుదిరితే అంత వేగంగా మనం ముందు నడుస్తూ ఉండాలి. ఎందుకంటే మనం టైము వృధా చేయకూడదు, ఎక్కడ కూడా స్పీడ్కి వెళ్ళిపోతూ ఉండాలి. ఇగో చేలు ఉన్నాయి కదా, ఈ మోళ్ళు ఈ ఎలా అయితే ఉన్నాయో ఇవి చూసారా ఎంత పదునుగా ఉన్నాయో. గుచ్చుకుంటే కనుక ఆటోమేటిక్గా మీకు సెట్ అయిపోతుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి వెళ్ళిపోతారు ముందు. ఇటు రండి రండి, చూసారా ఇది ఇది పేడ. దగ్గర దగ్గర చూసారా, ఇది పేడ. అంటే ఈ ప్రదేశంలో అక్కడ గేదెలు ఉన్నాయి. మనం జాగ్రత్తగా చూసుకుని ఆచితూచి వెళ్ళాలి, లేకపోతే అవి పొడిచే అవకాశం చాలా ఉంటుంది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
నడవండి. పాములు కూడా ఉంటే జాగ్రత్త చూసుకొని మీరు పాములు నడవండి రండి. చూసారా, ఇక్కడంతా బల్ల పరుపుకుంది ప్రాంతం. ఈ ప్రాంతంలో మనకి మోళ్ళు లేకపోవడం వల్ల చక్కగా చాలా స్పీ స్పీడ్గా వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఏ ఇక్కడ బోధ కనపడింది నాకు, రండి రండి. ఈ బోధ వల్ల చాలా ఉపయోగం ఉంది, రండి చూపిస్తా. జాగ్రత్త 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 చూసుకుని రావాలి, ఎందుకంటే ఈ ప్రదేశంలో ఎక్కువ పాములు ఉండే అవకాశం ఉంది. ఇది కనుక గుచ్చుకుంటే కనుక మీకు కాలు సెప్టిక్ అయిపోయే అవకాశం ఉంది. చూసారా, ఇదిగో నేను చెప్పానా, ఈ బోధు ఈ బోధు మనకు చాలా సర్వే అవ్వడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ నీళ్లు మనం తాగడానికి అనువుగా లేవు. చూసారా ఎంత మురుగా ఉన్నాయో. ఈ తాగారంటే ఖచ్చితంగా మీరు అనారోగ్య పాలవుతారు.
What hell is going on here? What do you think of this?
దారి గుండా వెళ్తే మనం మే ఒక రోడ్డు దగ్గరికి జన జనాలుండే ప్రదేశానికి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. వెనకాల రండి మళ్ళీ చూడండి జాగ్రత్త. ఇదిగో ఈ ముళ్ళు, ఈ ముళ్ళు గుచ్చుకోవడం, దీన్ని ఈ చెట్టుని ఏమంటారో నాకు కూడా పూర్తిగా తెలీదు, కానీ ఇది గుచ్చుకుంటే కనుక ఖచ్చితంగా ఖచ్చితంగా నొప్పి పెడుతుంది. చూసారా, ఈ ఈ ముళ్ళు అనేది విషంతో కూడుకునేది. దగ్గర రండి ఒకసారి చూపిస్తాను. చూసారా ఆ ముళ్ళు, చూసారా ఎంత పొదునుగా ఉన్నాయో. అవి గుచ్చుకుంటే కనుక మూడు రోజుల దాకా లాగరు మీరు,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
మూడు రోజుల దాకా లాగరు మీరు. ఈ ప్రదేశం చూస్తుంటే ఇక్కడ ఏవో కొన్ని జీవులు ఇంతకు ముందు ఇక్కడ ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. ఏమన్నా మట్టైనా ఇంకేమైనా ఉందా? ఇగో ఈ ఈ ఈ చిన్న బోధులో మనకి ఎక్కువగా చేపలు ఉండే అవకాశం ఉంటుంది. మనం పట్టుకోవడానికి ప్రయత్నిద్దాం, ఎందుకంటే ఈ మురుగు నీళ్ళు అవి చాలా తక్కువగా ఇలా వేసినప్పుడు అవి మెదిలితే కనుక చేపలు ఉన్నట్టు, లేకపోతే లేనట్టే.
బహుశా ఇందులో పీతలు కూడా ఉండే అవకాశం ఉంది. అవి కూడా దొరికితే మనకి సంతోషం, పండగ ఈరోజు. రండి రండి, ఇక్కడ ఏదో బొక్కు ఉంది, ఖచ్చితంగా ఇక్కడ పీతలు ఉండే అవకాశం ఉంది. ఓ లోపలికి లోపలికి వెళ్ళిపోయింది. పెద్ద పీతను చూశాను ఇప్పుడే, అది లోపలికి వెళ్ళిపోయింది. ఇక్కడ బొక్కు ఉంది. స్లోగా స్లోగా స్లోగా. అయ్యా మారిపోయింది. షేట్,
ఈ చిత్రవద నేను భరించలేను, నేను భరించలేను.
ఈరోజు మంచి ఆహారం మిస్ అయిపోయింది. పీత దొరుకుంటే ఈరోజు పండగే మనకి మిస్ అయిపోయింది. జాగ్రత్త చూసుకుంటుంది. ఇక్కడ పాములు ఉండే అవకాశం ఉంది. ఈ చెట్టు చూసారా? ఇది మర్రి చెట్టు అని, మర్రి మర్రి చెట్టు అంటారు దీన్ని. ఎక్కువగా ఈ చెట్టు దగ్గర పాములు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఈ చెట్టు దగ్గర చాలా జాగ్రత్తగా ఉండి వెళ్ళాలి. మనకి చాలా ప్రమాదం ఉంటుంది. ఇక్కడ చాలా విషపూరితమైన పాములు ఉంటాయి. చూసారా, ఇగో ఈ చిన్న చిన్న బొక్కల్లో ఆ పాములు అనేవి ఉంటాయి. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మా కెమెరామ్యాన్కి పాములు అంటే చాలా భయం, అందుకే దూరంగా పారిపోతున్నాడు.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
ఏయ్, ఇది చూసారా? అమ్మా, ఇదేంటి అనుకున్నారు? ఇది చింత చిగురు.
నాకు అర్థం కాలేదు సార్.
ఎట్టకేలకు మనకు మంచి ఆహారం దొరికింది. ఇలాంటి ప్రదేశాలు ఏం దొరికినా వదిలిపెట్టకూడదు. కొమ్మని తీసుకుని చింతకాయలు కొట్టడానికి బొమ్మ దొరికింది నాకు. కాకపోతే అది చాలా ఎత్తులో ఉన్నాయి కాయలు. చాలా ఎత్తులో ఉండడం వల్ల అస్సలు తగలట్లేదు. చెట్టు ఎక్కే ప్రయత్నం నేనైతే చేయాలి ఖచ్చితంగా. నేను బ్రతకాలంటే ఏదో ఒకటి చేయాలి. అయితే నేను ఎలాగైనా ఇప్పుడు చెట్టు ఎక్కే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయాల్సిందే.
一郎さんの牧場で、いやいやよ、親泣いてるのはひよこ、いやいやよ、あらちちち、ほらちちち、あっちもこっちもどこでもちち、一郎さんの牧場で、いやいや。
చివరికి కాయ దొరికింది. ఇది నేను దిగాక తీసుకోండి, కిందకి వేసేస్తాను. అది చూపి, కింద చూపి కాయ.
వీలైనంత వరకు ఎన్ని కాయలు అవకాశం ఉంటే అన్ని కాయలు నేను కొయ్యాల్సింది. ఇప్పుడు చాలా జాగ్రత్తగా మనం అడుగు అయిపోతే కనుక ఇక్కడ నుంచి పడిపోయే అవకాశం ఉంది. ఇదిగో ఇక్కడ వచ్చింది కాయ, ఈ జోబులో పెట్టుకుంటాను, లేకపోతే మా కెమెరామెన్ దిగి తినా.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect.
ఎల్లవా.
I respect.
ఈరోజు పండగ ఏం చెప్పుకోవాలి, చింతకాయలు దొరికినాయి. ఇంకా చాలు, ఇంకా చాలా ఎత్తులో ఉన్నాయి. ఇంకా ఆశ పడితే ఇక్కడ నుంచి పడే అవకాశం ఉంది కాబట్టి నేను కిందకు వచ్చా. ఆశ కద్దు ఉండాలి, దేనికో సిగ్గు ఉండాలి.
一郎さんの牧場で、いやいやよ。親泣いてるのはひよこ。
ఇదిగో ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చింతకాయలు చూసారా. ఈ కాయలు తినడం వల్ల మనకు శక్తి కొంచెం అంటూ వస్తుంది. దీని ద్వారా మనం కొంత దూరం వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఆవులు అనేవి ఉన్నాయి చూసారా. ఈ ఆవులు చూసారు కదా, ఖచ్చితంగా ఇక్కడ జనాలు ఉండే అవకాశం ఉంది. ఏ చూసారా, అక్కడ ఇల్లు కనపడుతుంది దగ్గరలో. ఇదిగో చూసారా, ఇదిగో ఇక్కడ చూడండి, మందు బాటలు ఉన్నాయి. అంటే తాగుబోతున్న కొడుకుల దగ్గరలో ఉన్నాం మనం.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
రండి, ఇక్కడ తాగుబోతులు ఉన్నారంటే అర్థం జనాల దగ్గరలోకి వచ్చేసింది. ఎందుకంటే జనాలకు కొంచెం దూరంలోనే ఎప్పుడు తాగుబోతులు ఉంటారు కాబట్టి మన తాగుబోతులు ఎప్పుడు మనకు మేలే చేస్తారు. ఇలా తప్పిపోయిన వాళ్ళకి వాళ్ళే ఒక దారి చూపిస్తూ ఉంటారు. ఎందుకంటే జనాలకి దగ్గరగా ఉన్నామని వాళ్ళే తెలియజేస్తారు. ఈ తాగుబోతులు ఎప్పుడు ఊర్లో తాగరు, ఊరు బయటకు వచ్చి తాగుతూ ఉంటారు. ఇక్కడ ఒక బ్రిడ్జ్ ఉంది, ఇది ఖచ్చితంగా ఇంటికి చేర్చే బ్రిడ్జ్ అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఇది వేసవికాలం అవడం వల్ల చూసారా, ఈ బోధు మొత్తం అక్కడ ఎండిపోయింది. ఆ ఆ నీళ్లు మొత్తం ఆ చేల్లో పెట్టడానికి ఆ ఎవరైతే రైతులు ఉన్నారో అక్కడ ఆపేసి నీళ్లు పెట్టారు. ఇది చూసారు కదా, ఈ నీళ్లు చిన్న చిన్న దారి వస్తుంది. రండి, ఈ దారి గుండా మనం వెళ్తే ఖచ్చితంగా ఇంటికి వెళ్ళిపోతాం. చూసారా అక్కడ చూసారా, అదిగో ఆవులు. వాటితో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అవి పొడిచినాయి అంటే మళ్ళా నాలుగు రోజుల దాకా మళ్ళీ మంచం దిగితే ఒకటి.
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
అది చూసారా, రోడ్డు దగ్గరికి వచ్చే నెట్టగలకి కనిపిస్తుందా రోడ్డు? ఇలాగా ఎప్పుడైనా మీరు తప్పిపోతే కనుక ఖచ్చితంగా ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నా. ఇలాంటి వీడియోలు మీకు కావాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ కొట్టు. ఇలాంటి వీడియోలు రోజు ఇంకా కొత్త కొత్త కంటెంట్తో మీ ముందుకు వస్తాను.
చూసారా ఆ రోడ్డు, రోడ్డు దగ్గరకు వచ్చేసాం మనం. ఇంకా రోడ్డు వచ్చిందంటే మనం ఇంటికి వెళ్ళిపోతాం. జనాలను అక్కడి నుంచి మనం పంపిద్దాం.
స్టైల్ మారింది, నా నడక మారింది, నా మాట మారింది, నా రూటు మారింది, నా మాట మారింది, నా రూటు మార్ అరే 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 వహు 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 వహు.